రాజేశ్వరాచారికి కళాబంధు అవార్డు. దుగ్గొండి ఘంటారావం మండలంలోని మందపల్లి గ్రామానికి చెందిన మారేడుగొండ రాజేశ్వరాచారికి కళాబంధు అవార్డు వరించింది. సోమవారం ఘంటారావంతో కళాబంధు అవార్డు గ్రహీత రాజేశ్వరాచారి మాట్లాడుతూ, అఖిల విశ్వ గాయత్రి పరివార్ గాయత్రి తీర్థ్ శాంతి కుంజ్ హరిద్వార్ వారి ఆధ్వర్యంలో గాయత్రి పరివార్ వరంగల్ వారిచే కళాబంధు అవార్డును B S K Hunter road Warangal ground వేదికలో పొందడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. తెనాలిలో వేదాభ్యాసన శిక్షణను పొందిన నేను ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేసినందుకు గాను, ఎందరినో దైవం పట్ల భక్తి పారవశ్యంతో కూడిన విధంగా తీర్చిదిద్దినందుకు గాను, ఎన్నో భజన సంకీర్తనలను చేయించినందుకు గాను నన్ను గుర్తించి కళాబంధు అవార్డుకు ఎంపిక చేసిన పెద్దలందరికీ రాజేశ్వరాచారి కృతజ్ఞతాభావంతో అభినందనలను తెలియజేశారు.
గ్రామాలలో ప్రతి గ్రామంలో భజన కోటాల మండలతో అమ్మవారిని ఆ ఆశీస్సులు వాళ్ళందరికీ అందించారు. మళ్ళీ ఇప్పుడు ఆ ముప్పై గ్రామాల్లో కూడా గాయత్రి మండళ్ళు ఏర్పాటు చేయాలని సంకల్పించినందుకు వారికి వనమా సురేష్ గారు, శివాజీ గారు, విక్రమ్ గారు వాళ్ళ చేతుల మీదుగా ఒక చిన్న సత్కారం ఒక నిమిషంలో అయిపోతుంది. తర్వాత ఈ వీరికి ఒక సన్మాన పత్రం. సురేష్ గారు, వనమా సురేష్ గారు, విక్రమ్ గారు సార్, వీరికి కళాబంధు అనే ఒక బిరుదు ప్రదానం. అఖిల విశ్వ గాయత్రి పరివార్ గాయత్రి తీర్థ్ శాంతి కుంజ్ హరిద్వార్ వారి ఆధ్వర్యంలో గాయత్రి పరివార్ వరంగల్ వారిచే నిర్వహింపబడిన నూట ఎనిమిది అష్టోత్తర శతకుండీర గాయత్రి మహాయజ్ఞం అభినందన మందారమాల మందహాస దరహాసాల పల్లి మందపల్లి మారేడు దళార్చిత నిండు కొండ మారేడు కొండ వంశాన మాన్యులు పుష్పమ్మ గార్ల కనక గర్భ ఫలం ఇరవై ఐదు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నా రాగ పలుకుల చారి రాజేశ్వరాచారి అధునాతన ఆధ్యాత్మిక సాధు సారథులైన అవతరించినారు. పువ్వు పుట్టగానే పరిమళించుచు అన్నట్లుగా విజ్ఞానోదయానికి విద్యోదయానికి మూలమని ఎంచి నవ్యత నాంది పలికి నాచనాపల్లిలో అక్షరాభ్యాసం ఆరంభించి సనాతన సింధువులలో తాను ఒక బిందువు కావాలని తలచి తెలుగులో తెగువతో తెనాలిలో వేదాధ్యయనము శిక్ష పొందారు. ధర్మ ధర్మాలన్నింటినీ గృహస్థ గృహస్థాశ్రమ ధర్మమే శ్రేష్టమైనదని భావించి రెండు పన్నెండు రెండు వందల తొమ్మిది నాడు కళ్యాణ సిరిమాలతో శ్రీమాలతను చేపట్టి పురజనుల హితాన్ని కోరే పౌరోహిత్యంపై ఆసక్తితో జ్యోతిష్ శాస్త్రాన్ని అవపోసన పట్టారు. వీరికి సంఘ సేవ ఎందు మక్కువ ఎక్కువ. ప్రజలను నిత్యం చైతన్యపరుస్తూ కోలాట బృందాలకు శిక్షణ ఇచ్చే గురు గురు గురువయ్యారు. కళల పట్ల ఆరాధనతో పద్యనాటక రంగంలో ప్రావీణ్యం సంపాదించిన కళాకారుడు కావడం విశేషం. స్వయంగా భజన భక్తపరుడే కాక భజన బృందాలకు పోషకులకు స్వయానా సంఘ సేవకుడు శ్రీ మాలతీశ్వరుడు ఈ రాజేశ్వరుడు. ఆధ్యాత్మికతకు ఆటపట్టు, భజన బృందాలకు భరోసా, పౌరోహిత్యమే ప్రాణం, కోలాట బృందాలకు కొండంత అండ. ప్రజాహితమే పరహితంగా భావించిన సంఘ సేవలు తప్పించాలని తప్పిస్తున్న తప్పిస్తున్న నేడు వీరికి కళాబంధు అను బిరుదు ప్రదానం సగౌరవంగా గాయత్రి పరివార పక్షాన వారికి బిందు బిరుదు ప్రదానం చేస్తున్నాం. వారికి, వారి శ్రీమతి గారికి గాయత్రి మాత ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కల్పించాలని కోరుకుంటున్నాం.